నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రౌడీ షీటర్లకు, నేర చరిత్ర కలిగిన వారికి పోలీసు అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించారు. జిల్లాలోని పలు స్టేషన్లలో రౌడీ షీటర్లకు, నేర చరిత్ర కలిగిన వారికి హెచ్చరికలు జారీ చేశారు. ప్రజాశాంతికి భంగం కలిగిస్తే సహించేది లేదని, ఎవరిని ఉపేక్షించమని, పద్ధతులు మార్చుకోవాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉండాలని తెలిపారు. మహిళలు, బాలికలపై అత్యాచారాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు. ప్రస్తుతం ప్రజలకు పలు హెల్ప్ లైన్లు అందుబాటులో ఉన్నాయని, రౌడీజం చేస్తే నిమిషాల్లోనే పోలీసుల దృష్టికి చేరుతుందని, అందుకు తగ్గట్టుగానే పోలీసుల ప్రతి చర్యలు కూడా అదే స్థాయిలో ఉంటాయని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. సమాజంలో ప్రతి ఒక్కరూ చట్టాలకు లోబడి నడుచుకోవాలని, రౌడీ, కేడీ, డీసీ కదలికలపై పటిష్ట నిఘా ఉంచి ప్రజాశాంతికి ఏమాత్రం భంగం కలిగించినా పీడీ యాక్ట్లు ఓపెన్ చేస్తామన్నారు. మీ ప్రాంతాలలో ఏదైనా అల్లర్లు, గొడవలు జరిగితే వెంటనే సదరు సమాచారాన్ని డయల్ డబల్ వన్ టూ లేదా దగ్గరలోని పోలీస్ స్టేషన్ వారి దృష్టికి తీసుకురావాలని ప్రజలకు సూచించారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.